మా ఇంటికి కొత్తగా వచ్చిన అల్లుడు కాబట్టి నీకు పండక్కి అరిసెలు వండాము, బూర్లు వండాము, లడ్డూలు వండాము, ఏది కావాలంటే అది పెడతాం. కానీ నేను సరి సంఖ్య బేసి సంఖ్యలు అడుగుతాను, నువ్వు సరి సంఖ్య బేసి సంఖ్యలోనే సమాధానం చెప్పాలి, సరేనా? చెప్పురా అల్లుడా, గట్టిగా చెప్పు, సరేనా? సరేనా అత్త? ఓకే, సరేనా అల్లుడు? సరే. అల్లుడా నీకు లడ్డూలు తెచ్చాను రా అల్లుడా, ఇవి బందరు లడ్డూలు రా అల్లుడా. అల్లుడా నీకు ఒకటి కావాలా, అల్లుడా రెండు కావాలా, అల్లుడా ఒకటి కావాలా, అల్లుడా రెండు కావాలా. ఒకటైతే ఓ లక్ష, ఒకటైతే ఓ లక్ష, ఒకటైతే బేసి సంఖ్య అవుతుంది రెండు. అల్లుడా అదిరిపోయి అరిసెలు ఉందాం రా అల్లుడా. అల్లుడా నీకు ఎన్ని అరిసెలు కావాలని అడుగుతాను చెప్పురా అల్లుడా. అల్లుడా నీకు మూడు కావాలా, అల్లుడా నాలుగు కావాలా, అల్లుడా మూడు కావాలా, అల్లుడా నాలుగు కావాలా. మూడైతే ఓ లక్ష, మూడైతే ఓ లక్ష, మూడైతే బేసి సంఖ్య అవుతుంది నాలుగు కావాలి, సరి సంఖ్య కావాలి. మూడైతే బేసి సంఖ్య అవుతుంది నాలుగు కావాలి, సరి సంఖ్య కావాలి. అల్లుడా నీకోసం మంచి పొంగడాలు చేసామురా, అవి చాలా చాలా అందంగా చక్కగా ఉంటాయి, తింటావా? అల్లుడా నీకు, అల్లుడా నీకు ఐదు కావాలా, అల్లుడా ఆరు కావాలా, అల్లుడా ఐదు కావాలా, అల్లుడా ఆరు కావాలా. ఐదైతే ఓలా, ఐదైతే ఐదైతే సరి సంఖ్య అవుతుంది ఆరు కావాలి, సరి సంఖ్య కావాలి. ఐదైతే అల్లుడా చివరిగా నీకు అడుగుతున్నాను, యాపిల్స్ తెచ్చాము, బాగుంటాయి, నువ్వు మొక్కల కోసం చక్కగా తింటే మంచి ఆరోగ్యం అల్లుడు. అల్లుడా నీకు ఏడు కావాలా, అల్లుడా ఎనిమిది కావాలా, అల్లుడా ఏడు కావాలా, అల్లుడా ఎనిమిది కావాలా. ఏడైతే ఓలా, ఏడైతే ఓలా, ఏడైతే బేసి సంఖ్య అవుతుంది ఎనిమిది కావాలి, సరి సంఖ్య కావాలి. ఏడైతే బేసి సంఖ్య అవుతుంది ఎనిమిది కావాలి.